దీపావళి పండుగ సందర్భంగా స్టార్ నైన్ న్యూస్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు, అధికారులకు, అనాధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు శుభాకాంక్షలు తెలిపిన జాతీయ బీసీ సంక్షేమ రాష్ట్ర కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు శంతన్ రామరాజు, మహబూబాబాద్.
పోరాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సమాజంలో జరిగేటువంటి నేరాలు కావచ్చు, ఘోరాలు కావచ్చు, ఎలాంటి సమాజానికి ఇబ్బంది కలిగించే విషయాల మీద నిరంతరం ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్నటువంటి స్టార్ నైన్ న్యూస్ ఛానల్ వారికి, అదేవిధంగా యాజమాన్యానికి, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ దీపావళి పండుగ అనేటువంటిది వెలుగులతో కూడిన దీపావళి. అంటే చెడుపై మంచి ఎప్పుడైతే విజయం సాధించిందో ఆ సందర్భంగా చేసుకుంటే ఈ దీపావళి పండుగ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇవాళ దీపావళి పండుగ అంటే సంతోషాలు, సంబరాలే. కానీ ఆ సంతోషాలు సంబరాల లోపల మనం టపాసులు కాల్చుకుంటూ ఉంటాం, బాంబులు పేలుస్తూ ఉంటాం. కాబట్టి తల్లిదండ్రుల పర్యవేక్షణలో పిల్లలు ఆ బాంబులు కాల్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఏ మాత్రం ఫైర్ అయినా కూడా మన జీవితం వెలుగులు నింపే ఈ దీపావళి చీకటిమయం కాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మనం దారింట పోతుంటే కూడా, మనం బండి మీద పోతున్నా, నడుచుకుంటూ పోతున్న వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎంతమంది పోతూ ఉంటారు. మరి ఎవరింటి ముందట వాళ్ళు బాంబులు కాల్చే సమయం లోపల ఎవరు వస్తున్నారు ఏంటంటే నువ్వు చూసుకుంటూ కాల్స్తే మరి బాగుంటుంది. లేకపోతే అక్కడికి వచ్చినప్పుడు సడన్గా ఏదైనా బాంబు పేలినట్టయితే, టపాసులు పేలినట్టయితే వాళ్ళు సడన్గా ప్రమాదానికి గురి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మా గౌరవ ఎమ్మెల్యే డైనమిక్ యంగ్ లీడర్ అయినటువంటి డాక్టర్ బి మురళీనాయక్ గారికి, అదేవిధంగా వారి సతీమణి అయినటువంటి ఉమా మురళీనాయక్ గారికి, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదేమైనా కూడా ఈ దీపావళి అనేటువంటిది అందరి జీవితాల లోపల కుల, మత, వర్గ విభేదాలకు అతీతంగా జరుపుకునే ఈ దీపావళి అందరి జీవితాల లోపల సుఖశాంతులు, వెలుగులు విరజమ్మాలని కోరుకుంటూ మీ శంతన్ రామరాజు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు. Thank.